హాయ్ అండి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ వేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుంటాం కదా. కటింగ్ చేసుకునే దగ్గర ఇక్కడ మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఈ పార్ట్లో ఇట్లా లైన్ లాగా గీత లాగా పట్టేసినట్టు వస్తుంది అన్న వాళ్ళకి ఒక చిన్న టిప్ అండి. ఇది కటింగ్ చేసుకునేటప్పుడు ఇది ఎవరికైతే ప్రాబ్లం ఉందో నన్ను మన సబ్స్క్రైబర్స్ అడిగినరు, ఇంతకు ముందు కూడా చెప్పినాను, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. అయితే వాళ్ళకి ఈ వీడియో అండి. ఇక్కడ లైన్ లాగా గీత లాగా వస్తుంది అని అన్నప్పుడు అయితే ఫ్రంట్ పార్ట్లో ఇప్పుడు కొంతమందికి బ్యాక్ పార్ట్ తక్కువ ఉండి ఫ్రంట్ పార్ట్లో ఇప్పుడు మనకు చెస్ట్ పాయింట్ అనేది చెస్ట్ అప్పర్ చెస్ట్ అనేది కొంచెం హెవీగా ఉన్న వాళ్ళకి మనం బ్యాక్ పార్ట్ ఆధారంగానే తీసుకొని మనం ఫ్రంట్ అనేది కటింగ్ చేసేసుకుంటాం, అంతే కదా. కాకపోతే కొంతమందికి మాత్రము బ్యాక్ పార్ట్ కొంచెం తక్కువ ఉండి ఇలా చూస్తే బ్యాక్ పార్ట్ ఈ చెస్ట్ చెస్ట్ లూజ్ అనేది తక్కువ వస్తుంది. కొంతమందికి మాత్రము బ్యాక్ పార్ట్ చూసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ చూసేసరికి ఏంటంటే ఇక్కడ మనం డాట్ గిట్లా పడతాం కాబట్టి బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ ఈక్వల్గా కటింగ్ చేసేసుకుంటాం ఎప్పుడైనా. అటువంటప్పుడు మనకి ఫ్రంట్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఉండేసరికి ఏంటంటే ఇక్కడ మనకి వేసుకున్న తర్వాత ఇక్కడ చిన్నగా లైన్ లాగా గీత లాగా పట్టేసినట్టు వస్తుంది అని చాలా వరకు కస్టమర్స్ అయితే ఇట్లా వస్తూ అంటున్నారు అక్క అని చెప్పని అన్న వాళ్ళు ఉన్నారు. అయితే అట్లాంటి వాళ్ళకి ఏం చేయాలంటే ఈ ఫ్రంట్ పార్ట్లో మనము ఈ డాట్ అనేది పడతాము. వాళ్ళకు ముందే బ్యాక్ కంటే ఫ్రంట్ పార్ట్ లూజ్ ఎక్కువ అంటే చెస్ట్ హెవీగా ఉంది అని అన్నప్పుడు అంటే వాళ్ళకు గీతలాగా వస్తుంది అని కస్టమర్స్ అయితే ఎవరైతే అంటారో మీరు నార్మల్గా స్టిచ్చింగ్ చేసింది అనుకుంటే ఒక హాఫ్ ఇంచు లూజ్ కోసం పెట్టుకోండి ఫ్రంట్ పార్ట్ మాత్రమే. ఇప్పుడు నేను ఇక్కడ మార్కింగ్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకొని మార్క్ చేసిన కదా, ఇక్కడ ఏదైతే లైన్ లాగా మనకి గీతలాగా వస్తుంది అని అన్న వాళ్ళకి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లూజ్ పెట్టండి, ఓకేనా. ఈ టిప్పు మీకు యూజ్ అవుతుంది, అర్థమైంది అని చెప్పని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.